హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీలో ఎవరికైనా యూజ్ ఉంటే మాత్రం మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడైతే స్టార్టింగే నేను వంటతో చూపిస్తున్నానండి. ఈరోజైతే లంచ్లోకి బీరకాయ టమాటా అయితే చేస్తున్నాను. స్టార్టింగే ఈరోజు వంటనే చూపిస్తున్నాను. మీ నేనైతే స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టుకున్నాను. ఈ కళాయి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వంటలు చేస్తున్న కొలది చేయాలనిపిస్తూ ఉంది. అసలు ఈరోజండి చాలా అస్సలు హెల్త్ అనేది అసలు బాగాలేదు. నేను అనుకోలేదు ఇంత డౌన్ అవుతుంది అనేసి, ఎప్పుడు అనుకోలేదు. అంటే మార్నింగ్ పర్లేదు కొంచెం బాగానే ఉన్నాను. తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి స్టమక్ పెయిన్ ఇలా కొంచెం ఎక్కువైపోయాయండి. అస్సలు ఓపిక అంటూ లేదు. ఇంకా సర్లే వ్లాగ్ అయినా చేసి కొంచెం పెడితే ఒక్కటైనా ఉంటుంది కదా. నేను ఏ రోజు చేసుకున్న వీడియో ఆ రోజే పోస్ట్ చేస్తూ ఉంటాను. బ్యాకప్ వీడియోస్ అంటూ ఉండవండి. ఎప్పుడైనా శనివారం ఆదివారం వచ్చినప్పుడే ఒక్క వీడియోనే ఉంటుంది బ్యాకప్లో, అంతే తప్ప ఇంకా వీడియోస్ అయితే ఉండవు. ఇక్కడ చూసారా, కర్రీలోకి వస్తే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర అవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి వేగిన తర్వాత పసుపు వేసుకొని నేనే కట్ చేసి పెట్టుకున్నానండి. అసలు నిలబడి ఓపిక కూడా లేదు మీకు చూపిద్దామన్నా కూడా, అందుకనే నిదానంగానే కూర్చొని కట్ చేసుకున్నాను. ఇంకా వేరే పని ఉంటే తర్వాత చేసుకుందాము, వీళ్ళకి ఫస్ట్ బాక్స్ పెడితే మనకి ఖాళీగా ఉంటాం కదా, తర్వాత అప్పుడు చేసుకోవచ్చులే నిదానంగా, అంత హడావుడిగా చేసుకోని అవసరం లేదు అనేసి అనిపించింది. ఉట్టప్పుడంటే చేసుకుంటాను కానీ ఇట్లా హెల్త్ బాగాలేనప్పుడు, నా బాడీ సహకరించినప్పుడు అసలు చేయనండి వర్క్ అయితే. అంత హెవీగా పెయిన్ వస్తుంది. అందుకోసమే నేను ఇంకా బయట పనంతా ఆపేసి ఇంట్లో వీళ్ళకి లంచ్ బాక్స్ అయితే పెట్టాలి కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది పాపం అని చెప్పేసి, మా పాప కూడా స్కూల్కి వెళ్తుందనేసి ఇంకైతే వంట చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మంచిగా బీరకాయ ముక్కలు మంచిగా మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు అనేవి వేసుకోవాలి. ఒక సైడ్ అయితే అన్నం పెట్టేశాను. ఇంకా ముందైతే కడిగేసుకున్నానండి, కొంచెం ఓపిక తెచ్చుకొని ముందైతే కడిగేసుకొని ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. సింపుల్గానే వేసుకుంటున్నాను ముగ్గు కూడా. మీకు వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఈరోజు ఏం చేశారో కూడా కామెంట్లో చెప్పచ్చు. మీరేం రెసిపీస్ చేశారు, లంచ్ బాక్స్లోకి ఏం చేస్తారు? రొటీన్ కదండి రోజు. అంటే ఎప్పుడైనా మనం కొత్త రెసిపీస్ చేసినా కూడా రోజు ఏ రెసిపీస్ ఉంటూనే ఉంటాయి, ప్రతి వాళ్ళ ఇంట్లో అంతే ఉంటాయి. ఇంకా మార్చి చేయడం వెరైటీస్ అంటే కొంతమంది తింటారు, కొంతమంది తినరు ఇంట్లో, అదే వచ్చింది ఇబ్బంది. ఇంకా మేమున్నదే ముగ్గురం, దాంట్లో కూడా ఇంకా వెరైటీస్ చేసామనుకోండి నచ్చపోతే అది అలానే మిగిలిపోయిద్ది కదా, అందుకోసమే అలా రిస్క్ పన్ను. సండే అలాగేమన్నా ఉంటే మాత్రం చేస్తాను.
మీరు నిన్నటి బ్లాగ్ చూసుంటే సండే బ్లాగ్లో మష్రూమ్ బిర్యానీ చేశాను కదా, చాలా బాగా వచ్చిందండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారా, మంచిగా బీరకాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు రెండు పెద్ద సైజు తీసుకున్నాను. టమాటాలు తీసుకొని కట్ చేసుకున్నాను. ఒకవేళ చిన్నగా ఉంటే మూడు తీసుకోండి, అంతకు మించి ఎక్కువైతే వేయనండి. మనం ఎంత టమాటా కర్రీ అంటే ఇప్పుడు ఎందులో టమాటా వేసినప్పుడు తక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కువ వేస్తూ ఉంటారు, అలా కాకుండా కొంచెం తక్కువ వేసుకొని చూసి చేయండి, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కేజీకి వచ్చేసి ఒక రెండు టమాటాలు అయితే పడతాయి, మీడియం సైజ్ టమాటాలు. లేదు చిన్నగా ఉన్నాయంటే మూడు పడతాయి అంతే. ఇక్కడ చూసారు కదా, మంచిగా మా టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయని చెప్పేసి ఉప్పు కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంకా అయిపోయిందని చెప్పేసి టీ అయితే పెడుతున్నానండి. మనకి ఎప్పుడైనా బాలేను బాలేదు అనుకున్నప్పుడే ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. అప్పటికి అనుకుంటున్నానండి. చూసారు కదా, ఇప్పుడు షుగర్ లేదు, షుగర్ వేద్దామని చెప్పేసి వేస్తున్నా, బాగానే వేస్తున్నాను. అది ఎలా పడిపోయిందో పడిపోయిందండి, స్టవ్ నిండా పడింది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసి మంచిగా తుడిచేసి మళ్ళీ దాంట్లో షుగర్ వేసి టీ పెట్టేసిన తర్వాత ఈ కర్రీలోకి వచ్చేసానండి. బా మనకి ఏదన్నా బాగాలేదు, చెయ్యబుద్ధి కాదు పని అన్నప్పుడే ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. అసలు చూసారు కదా మీరు, సింపుల్గా నా దాంట్లో పొయ్యడమే ఫస్ట్ బాగానే పడ్డాయి, తర్వాత మళ్ళీ చూసారా మొత్తం కింద ఒలికిపోయినాయి. ఇది చూసారా, కర్రీ అయితే మంచిగా అయిపోయిందండి. లాస్ట్లో ఇంకా ధనియాల పొడి ఉంది కదా, మసాలా పొడి వేసుకొని కట్టేస్తే సరిపోతుంది స్టవ్ అయితే. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా టీ అయిపోయింది కదా, మా హస్బెండ్ అయితే పోయమన్నాను. ఇంకా నేనైతే కూర్చున్నాను, బ్రష్ చేసుకొని వచ్చి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి కూర్చున్నాను. కొంచెం ఓపిక, ఎనర్జీ, మైండ్ కొంచెం మారుతూ ఉంటుంది కదా, మనకు కూడా ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా సర్లే అని చెప్పేసి నా ఫేస్లో తెలిసిపోతూనే ఉంటుంది అది ఎట్లా ఉన్నాను ఏంటి అన్నట్టు. అంతే కదండి, మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు మన ఫేస్లోనే తెలుస్తూ ఉంటుంది కదా. ఇంకా అయితే మా హస్బెండ్ టీ ఇచ్చేశారు. ఇస్తే ఇంకా బిస్కెట్ ప్యాకెట్ చిన్నదే ఉందండి, ఇంకా అది వేసుకొని తింటున్నాను. ఇలా కూడా ఇష్టమే, ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది అందులో వేసేసుకొని తింటే. ఇంకా సర్లే అనేసి అట్లా కూర్చొని తింటున్నాను. ఇక మా పాపని హోంవర్క్ రాసుకో, కాసేపు చదువుకో అని అంటుంటే చదవట్లేదండి. టూ డేస్ నుంచి వెళ్ళలేదు కదా స్కూల్కి, ఒంట్లో బాగాలేదని చెప్పి వెళ్ళలేదు. ఇంకా చదువుకో, ఏదైనా అడిగినప్పుడు చెప్దు అంటే అస్సలు బుక్ అంటూ తీయట్లేదు, నాతో ఆడుకుంటుందన్నమాట వచ్చి దగ్గర కూర్చొని. ఇక్కడైతే ఇంకా వాళ్ళకి బాక్స్, మా పాపకైతే కర్రీ వండాను కదా అది కలిపేశాను. టిఫిన్లోకి సేమియా ఉప్మా చేశాను. స్నాక్స్లోకి వచ్చేసి జామకాయ పెట్టానండి. కొంచెం లిటిల్ బిట్ కారం ఉప్పు వేశాను, కొంచెం సప్పగా లేకుండా కొంచెం తింటారు కదా పిల్లలు అన్నట్టుగా వేశాను. సేమియా ఉప్మా చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతుందో, చాలాసార్లు చూపించానండి మీకైతే. ఇంకా మళ్ళీ చూపించడం ఎందుకనేసి ఏదో ఫోన్ కాల్ వస్తే మాట్లాడుకుంటే ఇంకా షూ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడ మా పాప చూసారా, రెడీ చేసేదాకా కూడా ఏడిపోయానండి. నేను వెళ్ళను వెళ్ళను అని ఏడుస్తుంది, కాకపడుతూనే ఉంది. ఏదొకటి నచ్చజెప్పి పంపిస్తుంటే అరగంట అవుతుందండి నాకైతే నచ్చ చెప్పడానికి. టిఫిన్ కూడా సరిగా చేయదు. ఇంకా టిఫిన్ కూడా బాక్స్లోనే పెట్టేశాను, అక్కడ ఏదైనా తింటదిలే మంచిగా అని చెప్పేసి. రా రా అంటదండి, ఎక్కడికి వెళ్తాం చెప్పండి ఇంత పొద్దున్నే. అసలు చూసారా ఇంకా ఏడుస్తూనే ఉంది. ఇంకా తనని పంపించేసి వచ్చేసాను. ఇంకా ఈవినింగ్ వచ్చింది. ఇదైతే నిన్నటి బ్లాగ్లో చూపించాను, చూపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. అయితే ఈరోజు బ్లాగ్లో పెడుతున్నాను. ఏం లేదండి, మనకి స్ట్రీట్ స్టైల్లో చాలామంది చాట్ తింటూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. పానీపూరిలో చాట్ ఉంటుంది చూసారా, సేమ్ అట్లనే వస్తుంది టేస్ట్ అయితే. నేను తప్పకుండా అడిగాను అబ్బాయిని ఒకరోజు, మేము తిని లాస్ట్లో ఉన్నామండి. అడిగితే తను చెప్పాడనమాట, ఏమేమక్క దాంట్లో అని అన్నాడు. ప్లీజ్ చెప్పవా కొంచెం బాగుంటుంది కదా అని చెప్తే తను అన్నాడు, అదేంటి ఆ మసాలాలు ఏంటని అడిగానండి. అడిగితే తను చెప్పాడనమాట, ఉప్పు కారం అది చికెన్ మసాలా అక్క అని అన్నాడు. అసలండి చికెన్ మసాలాని బయట స్ట్రీట్ స్టైల్ వాళ్ళు ఇంత ఇదిగా వాడుతున్నారంటే అంత ఇదిగా వాడుతున్నారండి. నూడిల్స్లో, ఫ్రైడ్ రైస్లలో చికెన్ మసాలానే, ఈ చాట్లో కూడా చికెన్ మసాలానేనా అను అనిపించింది నాకైతే. అసలు గరం మసాలా కూడా వాళ్ళు వేయలేదు. చూసారు కదా, కుక్కర్ పెట్టిన తర్వాత ట్రబుల్ ఇచ్చింది, చాలాసేపు విజిల్ రాలేదండి. మనము కనీసం ఎనిమిది విజిల్స్ అయినా రావాలి. పా ఆ శనగలు నానడానికి కూడా కనీసం ఐదు గంటలైనా నానితేనే మంచిగా ఉడుకుతాయి. ఒక ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు మెదుపుకోవాలి అంతే. అక్కడక్కడ బఠానీ తగులుతూ మెత్తగా అయిపోవాలండి పప్పు అయితే. ఉడికిందంటే మెత్తగా ఉండాలి. మీకు చూపిద్దామన్న వీడియో అయితే షూట్ చేయలేదు, ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు తినరు అని చెప్పారని చెప్పేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, రేపు చేద్దాం అన్నట్టుగా. అదే మీకు ఈరోజు చూపిస్తున్నానండి. మనం ఏం లేదు, ఉల్లిపాయ టమాటా వీలైనంత చిన్నగా చాప్ చేసుకోండి అంతే. చిన్నగా చాప్ చేసుకుంటే అవి వేగిన తర్వాత మనకి కనపడకుండా ఉంటాయి. వాళ్ళు కూడా అంతే చేస్తారు కదా, చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటూ ఉంటారు. కానీ మాత్రం ఎక్సలెంట్ అండి, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. మీరు నా మీద హోప్ పెట్టుకొని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అది వేగిన తర్వాత వేసి వేయనట్టుగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎక్కువ వేయద్దు, కొంచెం ఫ్లేవర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అట్లా కాకుండా కొంచెమే క్వాంటిటీ వేసుకోండి. వేసుకొని దాంట్లో ఉన్న స్మెల్ అంతా పోయేదాకా వేయించుకున్న తర్వాత కొత్తిమీర టమాటాలు కూడా వేసుకోవాలి. అస్సలు వీలైన చాపర్లో కూడా వేసుకోవచ్చు అండి, మీకు కావాలంటే చాపర్ ఉంటే. వీలైనంత చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఆ టమాటాలు ఉల్లిపాయలు మంచిగా వేగి మగ్గిపోయిన తర్వాత కనపడవు. ఇంకా మనం పప్పులో కనపడకుండా చాట్ చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ వచ్చి. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటున్నాను. పాలు మార్నింగ్ వేడి చేయలేదండి, ఇప్పుడు స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా ఇందులో కొంచెం కారము, అన్నీ తక్కువ తక్కువే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు.
ఉప్పు, చికెన్ మసాలా, ఇంకా ఏమి వేయను నేను ఇందులో, పసుపు కొంచెం. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. అసలు అనుకోలేదండి ఇది వేస్తే ఇంత టేస్ట్ ఉంటుందా, వాళ్ళు అబద్ధం చెప్పారేమో అనుకున్నాను. ఫస్ట్ టైం చేశానండి ఇంట్లో. అప్పుడు ఇంకా యూట్యూబ్ ఛానల్లో ఇంకా పెట్టలేదు నేను, మామూలుగా ఇంట్లో ట్రై చేశాను. మనకి ఏదైనా వస్తేనే కదా అది పెట్టాలి అనిపించిద్ది కదా. అయితే అసలు ఎక్సలెంట్ వచ్చిందండి. ఆ రోజు నేను పూరి కూడా ట్రై చేశాను. పూరీలు కొన్ని మంచిగా వచ్చాయి, కొన్ని రాలేదు, అప్పడాల్లాగా అయిపోయినాయి అనమాట. ఇంకా మా పాపకు పానీపూరిలా చేసేస్తే తిన్నారు ఇంట్లో, చాలా బాగుంది. ఆ రోజు నేను ఎక్స్ట్రా ఏమేసానంటే, వాళ్ళు అదేంటి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకుంటారు. ఆ పేస్ట్ని కూడా ఇందులో వేశారనుకోండి, ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మీకు కావాలంటే అలా వేసి చేయండి. ఆ రోజు నేను నిన్న చేసే రోజు ఏమైందంటే కొంచెం నాకు ఒంట్లో బాగాలేక మిక్సీ పట్టలేక నేను మామూలుగా కొత్తిమీర ఒక్కటే వేశాను. మీకు కుదిరితే కనుక కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఒక్కటే తీసుకోండి. తీసుకొని దాన్ని పేస్ట్ చేసేసి ఇందులో వేసేయండి. అసలు ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే అండి, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా నా మాట విని ఒక్కసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది ఆ టేస్ట్ వచ్చిందా రాలేదా అనేసి. మీరే నాకు కామెంట్ చేస్తారు తప్పకుండా. యూట్యూబ్లో ఇంత ఇదిగా ఎవ్వరు చెప్పుండరండి, ట్రస్ట్ మీ, చాలా బాగా వచ్చింది. మీరు నా నమ్మకంతో ఒక్కసారి ట్రై చేస్తే స్ట్రీట్ స్టైల్లో మీరు తిన్నట్టే రుచి ఉంటుంది. సేమ్ అండి, మనం హెల్తీగా ఇంట్లో చేసుకొని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరి మనమైనా కూడా అంత ఇష్టంగా తినచ్చు. ఏం లేదండి, చూసారు కదా, పప్పు కూడా వేసేసుకొని సరిపడినంత వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వేసేయకండి, ఎందుకంటే అన్నీ మగ్గించుకున్నాము, పప్పు కూడా ఉడికిపోయింది కాబట్టి కొన్ని మనకి థిక్నెస్ కొంచెం ఉండాలి అంతే. వాటర్ వేసుకుంటే చాలు, సరిపోతుంది. నేను ఇక్కడైతే ఎగ్జాక్ట్గా ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఉంటే చూసావా, అది వేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఉప్పు కారం కూడా చూసుకోండి సరిపోయినాయా లేదా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. పైన చూసారు కదా, ఒక పొంగులాగా వచ్చింది, అలా ఉడికితే సరిపోతుంది. చాట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అవుతున్నప్పుడే మంచి స్మెల్ అనేది వచ్చిందండి ఇంట్లో మాత్రం, చాలా బాగుంది. ఇక్కడ చాట్లోకి పాపడ్స్ ఉంటాయి కదా, అవి మన దగ్గర లేవు కాబట్టి నేను ఇంకా కార్న్ఫ్లెక్స్ ఉంటే అవి వేయించుతున్నాను. ఆయిల్ పెట్టాను అనమాట. కొంచెం బాగుంటుంది కదా, డెకరేషన్ చేసినా కూడా బాగుంటుంది, తినేటప్పుడు కూడా అవి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి వేయించుకుంటున్నాను. మీకు కావాలంటే ఇందులోనే పల్లీలు కూడా వేసి వేయించేసుకోవచ్చు.
ఇలా అన్నీ వేయించేసుకొని పైన డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మనం తినేటప్పుడు ఆ పాపడ్స్ క్రిస్పీగా తగులుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకొన్ని వేసానండి, మా పాప కొంచెం ఎక్కువ ఏమైనా తింటుందేమో అని చెప్పేసి వేసాను. ఇంకా వేసి స్టవ్ అయితే కట్టేసాను, ఆ వేడికే వేగిపోతాయి కదా అందుకోసమే. ఇంకా నెక్స్ట్ కొంచెం వేసి వేయించుకుంటున్నాను. అసలు ఆ చాట్ అయితే టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉందన్నమాట. ఇక్కడైతే నేను చాట్ని మర్చిపోయానండి వీడియో తీయడము. ఇక్కడ చాట్ అయితే ఒక బౌల్లో వేసేసుకొని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, వేయించుకున్న కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకొని కొంచెం నిమ్మకాయ రసం పట్టించామంటే అసలు ఆ టేస్టే వేరు కదా అండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు ట్రస్ట్ మీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కానీ నేను వీడియో తీసే టైంకి కొంచెం వేడి అనేది తగ్గింది. ఆహా, కొంచెం వేడిగా ఉంటే ఎంత బాగుండో అనిపించిందండి. ఈ యూట్యూబ్ ఇంతేనండి, కొంచెము వీడియోస్ కోసము ప్రిఫరెన్స్ ఇస్తాం కానీ ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇవ్వలేము. అంటే ఫొటోస్ ఇవన్నీ తీయాలి కదా, కొంచెం హీట్ అనేది తగ్గింది. అది కొంచెం వేడి వేడిగా ఉంటే సూపర్ ఉండేదండి. ఇక చూసారు కదా, నేను తిని చెప్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వ్లాగ్స్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఎంకరేజ్ చేయండి కొంచెము. మీ మోటివేషన్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, ఒక్క సబ్స్క్రైబ్ కానీ ఒక లైక్ కానీ ఇంకా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మా పాప తిన్నది కూడా మీకు చూపిస్తున్నాను. Bye friends, bye.
ఇదిగోండి మా పాప తింటది. మంచిగా తీసుకో డాడీ. ఎలా ఉంది? నచ్చిందా నీకు? సరే బాయ్ చెప్తావా? బాయ్ చెప్పు ఒక్కసారి. బాయ్.